హాయ్ అండి, welcome to Rajasri tailor. ఈరోజు చికెన్ కర్రీ చిక్కటి గ్రేవీతో నీసు వాసన లేకుండా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ముందు చికెన్ కడిగి పెట్టుకోండి శుభ్రంగా. అందులో కావాల్సినవి ఉల్లిపాయలు, ఒక ఉల్లిపాయ, 2 మీడియం సైజు టమాటాలు, 4 పచ్చిమిర్చి, కొద్దిగా ఎండు కొబ్బరి, జీడిపప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆల్రెడీ ఇంట్లో రెడీ చేసి పెట్టుకుంటాం కదా. ఇది ఇంట్లో తయారు చేసిన ధనియాల పొడి. వీటితోటి ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ ఎండు కొబ్బరిని, జీడిపప్పుని మిక్సీ జార్లో వేసుకొని వీటిని పలుకులు పలుకులుగా, మెత్తగా కాదు కొంచెం పలుకుగా ఉండేటట్టు మిక్సీ పట్టుకొని చూపిస్తాను చూడండి. ఇట్లా పలుకులు పలుకులుగా, మరీ మెత్తగా కాకుండా ఇదిగో ఇట్లా మిక్సీ పట్టుకోండి. దీంట్లో కాస్త వాటర్ వేయండి. కొబ్బరి మునిగేంత వరకు వాటర్ పోసి పక్కన పెట్టేసేయండి. పక్కన పెట్టేసి ఇప్పుడు బాండీ పొయ్యి మీద పెట్టుకొని బాండీ వేడెక్కాక ఆయిల్ వేసుకుందాం. నూనె వేడెక్కాక ఒక ఉల్లిపాయ ముక్కలు కట్ చేసాం కదా, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి బాగా వేయించుకోవాలి. ఫస్ట్ ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు వేయించుకోండి. టమాటాలు ఒకేసారి వేయొద్దు. అవి సగం వేగిన తర్వాత టమాటాలు వేయండి. టమాటాలు కూడా వేసి బాగా వేయించుకోండి. టమాటాల వాటర్ వచ్చింది కదా, మొత్తం వాటర్ అంతా పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ కూడా అందులో వేసేసి రుచికి సరిపడా ఉప్పు, పసుపు, ఒక స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా కలుపుకోండి. ఇట్లా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసేయాలి. దాంట్లో వాటర్ వచ్చేసిద్ది. మూత పెట్టి మనం మంట తగ్గించి పెట్టుకోవాలి. ఈలోపు మనం ముందుగా నీళ్ళు పోసి పెట్టుకున్నాం కదా, అదే మిక్సీ పట్టుకుంటాను. ఇదిగో చూడండి వాటర్ ఎలా వచ్చాయో. మనం మంట తగ్గించి పెట్టుకుంటే చికెన్లో వాటర్ వస్తాయి. ఆ వాటర్లోనే చికెన్ మొత్తం ఉడికిపోయిద్ది. ఇప్పుడు ఏమి నీళ్ళు పోయకూడదు. మెత్తటి పేస్ట్ వేసుకున్నాం కదా. కొత్తిమీర కూడా కోసి పెట్టుకున్నాను. అది వాటర్ అంతా పోయినాయండి. వాటర్ అంతా పోయిన తర్వాత ఇనికిపోతాయి. ఇప్పుడు మీ రుచికి సరిపడా కారం మీకు ఎంత సరిపోయిద్దో వేసుకోండి ఇప్పుడే, తర్వాత వేస్తే బాగోదు. పచ్చిమిరపకాయలు వేసాం కదా, చూసి వేసుకోండి. కారం మొత్తం కలిపిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ 2 స్పూన్లు 2 స్పూన్లు వేసి ఇట్లా బాగా పచ్చివాసన పోయేదాకా వేయించుకోండి. చూడండి ఎంత రుచిగా ఉండిద్ది చికెన్ కూర, నీసు వాసన అనేది ఉండదు. ఇప్పుడే కొంచెం కొత్తిమీర వేసుకోండి. మంట తగ్గించి పెట్టుకోండి, అడుగంటకుండా. మనం వాటర్ వేయలేదు కదా, అడుగంటిద్ది. ధనియాల పొడి ఇంట్లో తయారు చేసుకున్నది ఒక స్పూను ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనం కొబ్బరిలో వాటర్ పోసి పెట్టి మళ్ళీ మిక్సీ పెట్టాను. నానబెట్టిన కొబ్బరిని ఇదిగో చిక్కటి పెరుగులాగా వచ్చిద్ది చూడండి. జీడిపప్పు, ఎండు కొబ్బరి అలా మిక్సీ మెత్తగా కొబ్బరిలాగా మనకు పెరుగులాగా వచ్చేసిద్ది. మిక్సీ వేసుకుంటే అది వేసి బాగా కలుపుకోండి. ఆ మిక్సీ జార్లోనే ఒక గ్లాస్ వాటర్ పోసి అది కూడా ఆ నీళ్ళు కూడా కూరలో వేసేసుకోండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చూడండి, ఒక 5 నిమిషాలు మగ్గించుకొని చూడండి, చిక్కటి గ్రేవీ ఎంతో టేస్టీగా ఉంటుంది. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకున్న తర్వాత చూడండి రెడీ అయిపోయింది. అంతేనండి, ఎంతో ఈజీగా చేసుకుని చికెన్ కర్రీ. కొత్తిమీర వేసుకొని, కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు చికెన్లో, చాలా బాగుంటుంది. తినండి, ఎంతో టేస్టీ అయిన చికెన్ కర్రీ. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.